People always ask me what's the easiest way to slim down fast. Simple answer to that. Eight to ten thousand steps a day, every single day.
Yes అండి, వాకింగ్తో అన్నీ తగ్గిపోవచ్చా అంటే ఎస్, అబ్సల్యూట్లీ. మరి ఎక్కువగా వర్కౌట్స్ చేసేసి రన్నింగ్ చేసేస్తూ ఉంటాం కదా, అది తగ్గచ్చా అంటే ఎస్ అండి, అది కూడా తగ్గచ్చు. కానీ దాంతో ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ స్పీడ్గా పరిగెట్టేస్తూ ఉంటే దాంతో రన్నింగ్తో కార్టిసాల్ లెవెల్స్ అనేవి కూడా కొంచెం పెరగచ్చు అన్నమాట. సో ఈ కార్టిసాల్ లెవెల్ హంగర్ కూడా పెంచేయచ్చు. రన్నింగ్ చేస్తున్న కొద్దీ ఏంటంటే ఇలాగా కార్బోహైడ్రేట్స్ అన్నీ రిప్లెనిష్ అయిపోతుంది, మొత్తం అంతా పోతుంది. దాని తర్వాత ఈ కార్టిసాల్ వల్ల ఆకలి ఎక్కువ వేసేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ తినేస్తుంది. సో ఎలాగా వెయిట్ తగ్గుతారు? Calorie deficit diet. Calorie deficit diet అంటే ఏంటి? క్యాలరీస్ తక్కువ తిని ఎనర్జీ ఎక్కువగా యూజ్ చేయడం అన్నమాట. మరి ఎక్కువ తినేస్తే క్యాలరీ డెఫిసిట్ అనేది ఎలా వస్తుంది? వాకింగ్ వల్ల ఏంటంటే ఇది లో ఇంటెన్సిటీ థింగ్ కాబట్టి అంటే ఆకలి ఎక్కువ వేయదు. సో వాకింగ్ చేస్తున్నారు, క్యాలరీస్ పోతున్నాయి, క్యాలరీ డెఫిసిట్ వస్తుంది, ఆకలి వేయట్లేదు, ఎక్కువ తినరు.